భాస్కర్ గారు, సరిత గారు, తెలంగాణ. ఏ ఊరండి తెలంగాణలో?
Kamareddy district sir.
Kamareddy district. భర్త వయసు ఎంత మీది?
32 sir.
32. భార్య వయసు?
36.
36. 32, 36 ఇయర్స్. మీకు అండాలేమీ లేవన్నారు.
అవును సార్.
ఐవీఎఫ్ డోనార్కి వెళ్ళమన్నారు. ఒక ఐయుఐ చేసినా ఫెయిల్ అయిపోయింది.
డోనర్కి అవును సార్. ఫెయిల్ అయింది సార్. అవును సార్.
పెళ్ళయ్యి ఎన్నేళ్ళు అయింది?
5 ఇయర్స్ అయింది సార్.
5 ఇయర్స్ అయింది. చివరికి ఐవీఎఫ్ డోనార్ అంటే వెళ్ళలేక మన దగ్గరికి వచ్చారు.
వెళ్ళలేక మన దగ్గరికి వచ్చేసాం సార్.
మన దగ్గరికి ఎలా వచ్చారు?
యూట్యూబ్ ద్వారా చూసి వచ్చాం సార్.
యూట్యూబ్ వీడియో ద్వారా చూసి వచ్చారు.
యూట్యూబ్ ద్వారా. అవును సార్.
వచ్చినందుకు ఇక్కడ ఎన్ని నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది మీకు?
9 నెలలు సార్.
9 నెలల్లో. ఐవీఎఫ్ చేశామా?
9. చేయలేదు సార్.
డోనార్ ఏమన్నా చేశామా? మరి ఎలా వచ్చింది?
చేయలేదు సార్. నార్మల్ సింపుల్గా వచ్చింది, న్యాచురల్గా వచ్చింది.
న్యాచురల్గా మందులతో వచ్చింది కదా.
న్యాచురల్. అవును సార్.
మరి ఇది ఒక మ్యాజిక్కే కదా.
అవును sir.
Doctor YS Babu magic formula English మందులు పనిచేస్తున్నాయా?
YS Babu match పనిచేస్తున్నాయి సార్.
పనిచేస్తున్నాయి. ఐవీఎఫ్ డోనార్ లేకోకుండా, ఆపరేషన్ లేకోకుండా, కుట్టు లేకుండా, కోత లేకోకుండా, రక్తపు చుక్క లేకుండా, మత్తు లేకోకుండా ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చేశాము న్యాచురల్గా.
న్యాచురల్గా సార్.
5 ఏళ్ల నుంచి రాని ప్రెగ్నెన్సీ, వయసు 36, 33 అయినా కూడా రాని ప్రెగ్నెన్సీ, అండాలు అయిపోయినాయి అన్నారు, AMH వెరీ లో అన్నారు, ఓవేరియన్ రిజర్వే లేదన్నారు, అయినా కూడా ప్రెగ్నెన్సీ వచ్చింది కదా న్యాచురల్గా.
వెయ్యిలో అవును సార్. న్యాచురల్గా వచ్చింది సార్.
అది సో ప్రెగ్నెన్సీ న్యాచురల్గా తెచ్చుకోవచ్చు ఈ మందులు మింగితే అనేది మీ విషయంలో కూడా ప్రూవ్ అయిందండి. కొన్ని వేల మందికి నిరూపణ అయింది.
అంటే అవును సార్.
ఇవాళ మీ దృష్టి కూడా నిరూపణ అయింది. భాస్కర్ గారు, ఏ భాస్కర్, ఏ అంటే అంబీర్, అంబీర్ భాస్కర్ గారు, సరిత గారు తెలంగాణలోని Kamareddy district నుంచి వచ్చారు.
అంబీర్ సార్, మార్వేలు అంబీర్, Kamareddy district
ఊరు పేరు Kamareddy village.
sir. Kamareddy sir, village village.
Okay, all the best అండి. God bless you.
Thank you sir.
ఇలాగే వాడండి.
Thank you sir. Thank you sir.
ఇప్పుడు Already 5వ నెలకు వచ్చేసారు మన దగ్గర వాడుతూ 5 నెలలు కూడా, ఎందుకంటే ప్రెగ్నెన్సీలు అబార్షన్లు అవుతాయి, అవకరాలు వస్తాయేమోనని చూసుకుని అక్కడ వాడుతాను.
Thank you sir. అవును సార్, 5
నేను అక్కడ టెస్టులు చేయించుకోమంటున్నాను ఎప్పటికప్పుడు. మందులేమో మన దగ్గరకు వచ్చి తీసుకెళ్తున్నారు. టెస్టులు చేయించుకుంటే అక్కడ టెస్టులు అన్నీ కూడా నార్మల్ వచ్చినాయి, అవకరాలు ఏం లేవు కదా, అవకరాలు లేవని వచ్చింది.
లేదు సార్.
ఇదిగో అక్కడ టెస్టులే, మీరు లోకల్గానే ఎక్కడికక్కడ అక్కడ టెస్టులు చేయించుకుని మాకు చెప్పమన్నాను. అక్కడే మీరు టెస్ట్ చేయించుకున్నారు, చూశారు, అయినా కూడా ఏ ప్రాబ్లం లేదు, న్యాచురల్గా ఉంది. అక్కడ డాక్టర్ దగ్గర కూడా స్కానింగ్ తీర్చుకోమన్నాను. మందులు మనవి వాడుతున్నారు, మీరు వచ్చి తీసుకెళ్తున్నారు. భార్యను మాత్రం దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్ కానీ వాళ్ళకి చూపించి అక్కడ స్కాన్లు తీయించమన్నాను. స్కాన్లు తీస్తే అక్కడంతా గర్భసంచి అంతా బాగుంది, పిండం అంతా బాగుంది, ఎదుగుదల బాగుంది, అవకరాలు లేవు అని చక్కగా ఇచ్చారు. సో మన ఇంగ్లీష్ మందులతోనే AMH లో ఉన్నా కూడా, పెళ్ళయ్యి మరి 5 ఏళ్ళు అయినా కూడా, భార్య వయసు 36 సంవత్సరాలైనా కూడా, AMH very లో అయినా కూడా, అండాలే లేవు, ఐవీఎఫ్ డోనార్కి వెళ్ళాలి అని చెప్పి ప్రతి చోట చెప్పి భయపెట్టినా కూడా మన దగ్గరికి వచ్చాక చక్కగా న్యాచురల్గా మందులతో ప్రెగ్నెన్సీ తెచ్చుకోగలిగారు. ఎలా తెచ్చుకున్నారు? ఏ డైవుని నమ్మారు?
ఏ దేవుణ్ణి నమ్మారు?
సార్ కృష్ణుడు సార్.
కృష్ణుని నమ్మారు.
కృష్ణుడు, అవును సార్.
ఆ కృష్ణయ్య మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాడు. అది ఏసయ్యని నమ్మినా, కృష్ణయ్యని నమ్మినా, రామయ్యని నమ్మినా, మరి అలాగే అల్లాని నమ్మినా దేవుణ్ణి ఒకరు నమ్మాలి. నమ్మితే దెయ్యాల నుంచి మనల్ని విముక్తుల్ని చేసి, మన చెరల నుంచి విముక్తుల్ని చేసి మన బిడ్డ మన చేతిలోకి వచ్చేటట్టు చేస్తారని ఎన్నోసార్లు చెప్పాను. అలాగే దేవుడు నా వీడియోని నీకు యూట్యూబ్ ద్వారా కనపడేటట్టు చేసి, నిన్ను నమ్మేటట్టు చేసి, ఇక్కడికి రప్పించి నా మందులు వాడేటట్టు చేసి, 9 నెలలైనా కూడా ఓర్పుగా నా దగ్గర నిలబడేటట్టు చేసి, ప్రతి నెల మందులు కొరియర్ తెప్పించుకుంటూ మన దగ్గర మందులు వాడుకుంటూ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా మళ్ళీ నిలబెట్టుకోవడానికి 5 నెలలు మన దగ్గరికే వచ్చారు.
అవును సార్.
వచ్చి మీరు వచ్చి నిలబెట్టుకున్నారు, ఈ ప్రెగ్నెన్సీని కాపాడుకున్నారు. ఆవిడ రాకపోయినా ఆవిడకి కావాల్సిన స్కానింగ్లు, బ్లడ్ టెస్టులు అన్నీ అక్కడే చేయించి మిమ్మల్ని రమ్మని మీకు ఆ మందులు ఇచ్చి మేము పంపిస్తున్నాం. ఎప్పటికప్పుడు మందులు ఇచ్చి ఎప్పటికప్పుడు ఆమెను మానిటరింగ్ చేసుకుంటూ వస్తున్నాం. ఇక నుంచి మీరు అక్కడే వాడుకోవచ్చండి, ఎందుకంటే 5 నెలలు నిండిపోయింది, బిడ్డ కూడా అబార్షన్లు అవ్వలేదు, అవకరాలు రాలేదు. 5 నెలల వరకే మనం ప్రొటెక్ట్ చేస్తాము. ఇక 6వ నెల నుంచి అక్కడే వాడుకోమంటాం, అక్కడే డెలివరీ అవ్వమంటాం.
Okay sir.
బిడ్డ పుట్టాక మాత్రం ఒక్కసారి నవ్వుతూ బిడ్డతో సెల్ఫీ తీసి పంపిస్తే మేము కూడా సంతోషిస్తాం. మీ ఇద్దరు కలిపి సెల్ఫీ తీసి పంపించండి.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా sir.
Okay, all the best, God bless you.
Thank you sir, thank you sir, thank you sir.
Right.